హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మనము బోట్ నెక్ బ్లౌజ్ కటింగ్ చూద్దామండి. ఇది 30 సైజ్ అనమాట. అంటే చిన్నది కాదు పెద్దది కాదు, మీడియం సైజు. ఈ సైజు బోట్ నెక్ బ్లౌజ్ నేర్చుకున్నాము అంటే చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా ఒక ఇంచి తగ్గించుకోవడము పెంచుకోవడము తప్ప ఏమీ ఉండదండి. పర్ఫెక్ట్గా ఈ కొలతలు ఒక్కటి నేర్చుకున్నారు అంటే కనుక ఏ సైజునైనా మనం easygaa కట్ చేసుకోవచ్చు అనమాట. ఈ కొలతల్ని దృష్టిలో పెట్టుకొని, అంటే నార్మల్ బ్లౌజ్కి బోట్ నెక్ బ్లౌజ్కి ఎక్కడ తేడా వస్తుంది అనేది కూడా మనం తెలుసుకోవాలి. ముందుగా ఇది మనము 1 మీటర్ కాటన్ లైనింగ్లు అయితే తీసుకున్నాను. చూడండి, tape, scale, arm round scale, marker, కత్తెర ఇవి ఉండాలి మనకు కటింగ్ చేసుకోవడానికి. ముందుగా అయితే ఫస్ట్ 1 మీటర్ కాటన్ లైనింగ్ తీసుకున్నాం కదా. సో ఇప్పుడు ఇది బ్యాక్ ఓపెన్ ఫ్రంట్ ఓపెన్ అనేది కూడా చూసుకోవాలి. ప్లస్ అదే మనము ఏ కొలతలతో కట్ చేస్తున్నాం అనేది కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది నడుము వచ్చేసి 30, బ్లౌజ్ పొడవు వచ్చేసి 14.5 ఇంచీలు ఉంటుందండి. సో దీనికి ఈ కొలతల ప్రకారం మనం కటింగ్ అయితే చేసుకుంటున్నాము. చూడండి, ఇది ఫ్రంట్ ఓపెనే కాబట్టి నేను మడత ఉన్నది మన వైపుకి పెట్టుకున్నాను, ఓపెన్స్ ఉన్నది మనకి ఎదురుగా వచ్చేలాగా పెట్టుకున్నానండి. చూడండి, ఇప్పుడు నేను బ్లౌజ్ పొడవును మార్కింగ్ చేస్తున్నాను. బ్లౌజ్ పొడవు మనకు 14.5 ఇంచీలు ఉంది కదా, ఖర్చుల కోసం కలిపి నేను 1 ఇంచి ఎక్స్ట్రా కలిపి మొత్తం 15.5 ఇంచీలకి అయితే మార్కింగ్ వేశానండి. ఎందుకంటే కింద ఒక హాఫ్ ఇంచు చూడండి, కింద మనము కుట్లలేకపోతుంది, పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది కుట్లలేకపోతుంది. సో అందుకనేసి నేను 15.5 ఇంచీలకి అయితే మార్కింగ్ వేశాను. ఇలాగా మార్కింగ్ వేసుకున్న తర్వాత మనకు బ్లౌజ్ పొడవు వచ్చేసింది కదా. ఇప్పుడు మనము నడుము లూజును మార్కింగ్ చేయాలి. నడుము లూజును మార్కింగ్ చేయాలంటే మనం బ్లౌజ్ మొత్తాన్ని నడుము కొలత ఎంత ఉంది చూసుకోవాలి. నాకైతే 30 ఇంచీలు ఉందండి. సో 30ని మనం 4 ఫోల్డింగ్స్ మీద చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం బ్లౌజ్ కట్ చేసినప్పుడు 4 ఫోల్డింగ్స్లో ఉంటుంది కాబట్టి 4 మడతలు వేసుకోవాలండి. 4 మడతలు చూడండి, టేప్తో 30ని 4 మడతలు వేసుకుంటే, సో 30ని 4 భాగాలుగా చేసుకుంటే 7.5 ఇంచీలు అనేది వచ్చింది. ఇక్కడ నేను నడుము కొలతను మార్కింగ్ చేస్తున్నానండి. కింద లైన్ మీద 7.5 ఇంచీలకు ఒక మార్కింగ్ వేసుకున్నాను. బ్యాక్ టక్స్ కోసం 1 ఇంచి, ఎక్స్ట్రా కుట్ల కోసం 2 ఇంచీలు ఇలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి అయిపోయింది కదా. ఇప్పుడు మనము నెక్కుని షోల్డర్ని మార్కింగ్ చేసుకోవాలి. పైన లైన్ మీద నెక్కు షోల్డర్ బోట్ నెక్ బ్లౌజులకి ఫుల్ షోల్డర్ తీసుకోవాలండి. వాళ్ళ ఫుల్ షోల్డరు 14 ఇంచీలు ఉంది. సో నేను దాంట్లో సగానికి మార్కింగ్ వేసుకుంటున్నాను 7 ఇంచీలు. అదే 7 ఇంచీలని కిందకు కూడా లైన్ చక్కగా వచ్చేకి ఒక లైన్ మార్కింగ్ చేసుకొని చంక డౌన్ ఈ బోట్ నెక్ బ్లౌజులకి ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మనం నెక్కు షోల్డర్ ఎంత అయితే పెడతామో చంక డౌన్ కూడా అంతే పెట్టుకోవాలి. 7 అయితే 7, 7.5 అయితే 7.5, 6.5 అయితే 6.5. నెక్కు షోల్డర్ ఎంత పెడితే అంత పెట్టేసి ఈ విధంగా ఒక డబ్బా షేప్ వచ్చేలాగా డ్రా చేసుకోవాలండి.
ఇప్పుడు మనము ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏమి అంటే ఈ బోట్ నెక్ బ్లౌజులకి నార్మల్ బ్లౌజులకి తేడా, మనము మామూలుగా నడుము కొలతకి 4 ఇంచీలని యాడ్ చేసాము అంటే కనుక మనకు చెస్ట్ కొలత అనేది వస్తుందండి. కానీ ఈ బోట్ నెక్ బ్లౌజులకి నడుము కొలతకి ఖచ్చితంగా 8 ఇంచీలు యాడ్ చేయాలి. మామూలుగా అయితే 4 ఇంచీలు యాడ్ చేస్తాం కదండి, బోట్ నెక్ బ్లౌజులకి కంపల్సరీగా 8 ఇంచీలు అనేది కలుపుకోవాలన్నమాట. అంటే 38 ఇంచీలు వచ్చింది. నడుము కొలత 30 కదా, 8 ఇంచీలు యాడ్ చేస్తే 38 వచ్చింది. 38ని 4 భాగాలుగా చేసుకోవాలి. సో 38 4 భాగాలు చేస్తే నాకైతే 9.5 ఇంచీలు వచ్చిందండి. ఈ 9.5 ఇంచీలని మనం చెస్ట్ కొలతగా మార్కింగ్ చేసుకోవాలి ఈ లైన్ మీదకి. చూడండి, ఇలాగా 9.5 ఇంచీలు, కుట్ల కోసం 2 ఇంచీలు ఇలాగా మార్కింగ్ చేసుకున్న తర్వాత చూడండి ఈ రెండు లైన్లని ఇలాగా స్కేల్తో కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇది చిన్న సైజు బ్లౌజే కాబట్టి మీడియం సైజు. నేనైతే చంక రౌండ్ తీయడం కోసము 1.25 ఇంచి మార్క్ చేసుకుంటున్నానండి. మార్క్ చేసుకొని మన దగ్గర రౌండ్ స్కేల్ ఉంది కదా, కరువు స్కేలు, ఈ స్కేల్తో ఇలాగా ఈ లైన్ రెండు లైన్లని కలిపేటట్టు 3 లైన్లు ఈ విధంగా అయితే మనం కలిపేసుకోవాలి. ఇప్పుడు మనకు చంక రౌండ్ కూడా అయిపోయింది కదా. సో ఇప్పుడు వచ్చేసి మనము బ్లౌజ్లో నుంచి నెక్కు షోల్డర్ని మార్కింగ్ చేసుకోవాలండి. నేనైతే షోల్డర్ కోసం 3 ఇంచీలు, నెక్ కోసం 4 ఇంచీలు మార్క్ చేస్తున్నాను. దాన్నే ఇంకొంచెం కిందకు కూడా మార్కింగ్ వేసుకొని మొదటైతే నేను 3.5 ఇంచీలకు మార్కింగ్ వేసుకుంటున్నానండి. బోట్ నెక్ కాబట్టి ఇది 4 లోపే బాగుంటుందన్నమాట. సో అందుకని 3.5 ఇంచీలకి మార్కింగ్ వేసుకున్నాను. చిన్నగా షేప్ అయితే చిన్నగా డైమండ్ షేప్ లాగా డ్రాప్ షేప్ లాగా ఇమ్మన్నారండి వీళ్ళు కస్టమరు. చిన్నగా అంటే ఉండి ఉండనట్టు బోట్ నెక్లో. సో అందుకనేసి ఫస్ట్ ఇలా పెట్టుకున్నాను కదా. నెక్ అయితే డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఈ బ్లౌజుల్లో బోట్ నెక్ బ్లౌజుల్లో మనము నెక్ దగ్గర నుంచి షోల్డర్ వైపుకి హాఫ్ ఇంచి డౌన్ చేసుకోవాలండి కంపల్సరీగా. మామూలు బ్లౌజుల్లో అయితే నెక్ వైపుకి చేసుకుంటాం కదా, ఈ బ్లౌజుల్లో అయితే షోల్డర్ వైపుకి హాఫ్ ఇంచి డౌన్ చేసుకొని చూడండి చంక రౌండ్ మనకు సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. నాకైతే 7.5 ఇంచీలు కావాలండి. చూడండి మనం తీసుకున్న చంక రౌండ్ ఎగ్జాక్ట్గా సరిపోయిందనమాట 7.5 ఇంచెస్కి. సో కాబట్టి మనం తీసుకున్న చెస్ట్ లూజ్కి నడుము లూజ్కి మొత్తం అంతా కూడా మ్యాచ్ అయిపోయిందండి చంక రౌండ్. చూడండి బ్యాక్ పార్ట్లో టక్స్ వేయడం కోసము ఇలాగా క్లాత్ని సగానికి ఫోల్డింగ్ చేసి చూడండి హైట్ వచ్చేసి 4 ఇంచెస్ వచ్చేలాగా ఈ విధంగా బ్యాక్ టక్స్ అనేటివి వేసుకోవాల్సి ఉంటుంది. 1 ఇంచ్కి టక్స్ కోసం వదిలేసాం కదా, సో ఇక్కడ అనమాట బ్యాక్ టక్స్ వేసుకోవాలి.
చిన్నగా నేను మళ్ళీ ఇది కటింగ్ షేప్ అనేది నేను మళ్ళీ కట్ చేసుకుంటానండి. కస్టమర్ అయితే చిన్నగా ఉండి ఉండనట్టు వెనకల బోట్ నెక్లో కొంచెం చిన్నగా షేప్ ఇవ్వమన్నారు. ప్రస్తుతానికైతే నేను ఈ బోట్ నెక్ లాగా మాత్రమే కటింగ్ చేసుకుంటున్నాను. మనము ఏ విధంగా అయితే మార్కింగ్ వేసామో అదే విధంగా కటింగ్ చేసుకోవాలండి. ఇలాగా కొలతలన్నీ పర్ఫెక్ట్గా నేను బ్లౌజ్లో నుంచి కాదు, బాడీ మెజర్మెంట్స్ అన్నీ కూడా కస్టమర్ దగ్గర నుంచి తీసుకున్నానండి. కస్టమర్కి పంపించిన తర్వాత ఫస్ట్ టైం కుట్టాను, కరెక్ట్గా ఫిట్ అయ్యిందంట. సో అందుకనేసే ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. చూడండి, వెనకాల బ్యాకు షేప్ ఇవ్వాలని చెప్పాను కదా, చిన్నగా, ఎడల్పు కూడా ఎక్కువ ఉండకూడదండి, వీళ్ళు హై నెక్లే తొడుగుతారు. సో అందుకనేసి చిన్నగా ఇలాగా 2 ఇంచెస్ వెడల్పు వచ్చేలాగా ఒక చిన్న డబ్బా షేప్ లాగా డ్రా చేసుకొని ఇలాగా చిన్నగా చిన్నగా ఇలా అయితే షేప్ ఇస్తున్నాను. నెక్ అనేది బోట్ నెక్ లాగానే బోట్ నెక్లోనే చిన్నగా డైమండ్ షేప్ అనేది ఇచ్చేసానండి. ఇది వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ని యూస్ చేసుకొని మనము ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేసుకోవాలి. చూడండి, ఇందుకోసం అయితే లైనింగ్ తీసుకున్నాం కదా, ఈ లైనింగ్ వచ్చేసి ఓపెన్ ఉండేది మన వైపుకు పెట్టుకోవాలండి, ఫోల్డింగ్ ఉన్నది మనకెదురుగా వచ్చేలాగా పెట్టుకోవాలి. చూడండి ఇలా, ఎందుకంటే ఇది ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఓపెన్స్ ఉన్నది మన వైపుకే పెట్టుకోవాలి. మనం బ్యాక్ పార్ట్ని యాజ్ it is నీట్గా ఫ్రంట్ పార్ట్కి కటింగ్ చేయడం కోసం ఇలా ప్లేస్ చేసుకోవాలన్నమాట. లైనింగ్ క్లాత్ మీద కరెక్ట్గా పెట్టేసి ఇలాగ ఫోల్డ్ చేసుకొని నెక్కు దగ్గర మాత్రం జస్ట్ ఒక కాల్ ఇంచి అంతా ముందరికి పెట్టుకోవాలండి. అప్పుడు ఏమవుతుంది అంటే మనకు ఈ బోట్ నెక్కుల్లో ముందర మెడ అనేది ఎత్తినట్టుగా కాకుండా నీట్గా ఫిట్టింగ్ నెక్కుకి అతికినట్టుగా వచ్చేస్తుంది అనమాట, ఎక్కువ అనేది లేకోకుండా నెక్కు. సో అందుకనేసి ఈ విధంగా పెట్టుకొని as it is back part ఎలా ఉంటే అలాగ పెట్టేసుకొని ఈ చంక మనం చంక డౌన్కి తీసుకున్నాం కదా, ఇక్కడ వచ్చేసి మార్క్ ఈ రన్నర్ వీల్తో రన్ చేసేసుకోవాలండి. మనము రన్ చేసుకుంటే ఏమవుతుంది అంటే రన్నర్తో మనకు నీట్గా అవి కింద కూడా సేమ్ యాజ్ it is అదే విధంగా మార్కింగ్స్ అనేవి పడతాయన్నమాట. అలా పడితే మనకు నీట్గా ఉంటుందన్నమాట, కటింగ్ చేసుకోవడానికి ఈజీగా అర్థమైపోతుంది. ఇందాక మనం మార్కింగ్ చేసాం కదండి, ఇక్కడ నుంచి ఒక ముక్కాలించి అనేది లోపలికి మార్కింగ్ వేసుకొని పైన నుంచి చూడండి ఇలాగా స్కేల్తో చక్కగా ఒక లైన్ డ్రా చేసుకొని ఇలాగా చంకలోకి ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఈ లైన్ మళ్ళీ మనము ఇందాక కలిపిన లైన్ లేక కలిపేసుకొని, ఇది చాలా ఇంపార్టెంట్ అండి బోట్ నెక్ బ్లౌజులకి. ఈ కొలతలు అనేటివి మనం గుర్తుపెట్టుకున్నాము అంటే బోట్ నెక్ బ్లౌజుల్ని ఎటువంటి టెన్షను లేకుండా ఈజీగా కటింగ్ చేసేసుకోవచ్చు. చూడండి, మామూలు నార్మల్ బ్లౌజులకైతే మనం హాఫ్ ఇంచి చంక లోతు తీసుకుంటాం కదండి, ఈ బ్లౌజులకైతే 1 ఇంచి తీసుకోవాలండి కంపల్సరీగా. అప్పుడే మనకు చంకలో ముడతలు అనేటివి లేకుండా నీట్గా ఉంటుంది. సో ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు కింద మనము ప్రిన్సెస్ కట్ కోసం కటింగ్ చేసుకుంటున్నాము. స్టార్టింగ్ నుంచి నేనైతే 4 ఇంచెస్కి ఒక మార్క్ చేసుకొని అటువైపుకి ఒకటి మీద ఒక గీత, ఇటువైపుకి ఒక మీద ఒకటి, అంటే మొత్తానికి 2.25 ఇంచు వచ్చేలాగా డ్రా చేసుకున్నాను. పైన నుంచి కొలత కోసం అయితే నేను ఇది బ్లౌజ్ పొడవు ఎక్కువే ఉంది కదా, 11 ఇంచులకి ఈ విధంగా ఒక మార్కింగ్ వేసుకొని స్కేల్తో చూడండి ఇలా చక్కగా ఒక లైన్ కలిపేసి ఇప్పుడు సైడ్కి స్టార్టింగ్ నుంచి ఒక 1.5 ఇంచు వచ్చేలాగా ఒక లైన్ డ్రా చేసుకొని చూడండి చంకలోకి ఈ విధంగా కలిపేసుకుంటున్నానండి. ఈ లైన్ని ఫస్ట్ గీసుకున్న లైన్ని చంకల రౌండ్ తిరిగే చోటికి ఎగ్జాక్ట్గా ఇలా కలిపేసి ఇప్పుడైతే సైడ్కి ఈ పక్క మార్కింగ్ వేసాం కదా, ఇక్కడ నుంచి 1.5 ఇంచుకి ఇలాగ మార్కింగ్ చేసి దీన్ని అయితే ఇలాగ చిన్నగా క్రాస్గా కలిపేసుకోవాలి మనకు. అప్పుడు ఈ ప్రిన్సెస్ కట్టు కుట్టినాక షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మనం కింద సైడ్కి 1.5 2 ఇంచీలకి మార్కింగ్ వేసాం కదా, సో ఈ ప్రిన్సెస్ కట్లో పీస్ అనేది తీసేస్తాం కాబట్టి అదే 2 ఇంచీలు సైడ్కి ఖచ్చితంగా ఎక్స్ట్రా అనేది తీసుకోవాలండి కంపల్సరీగా ఈ ప్రిన్సెస్ కట్ బ్లౌజుల్లో. లేదనుకో మనకు ఫ్రంట్ పార్ట్ అనేది చిన్నగా అయిపోతుంది. పైన ఇలాగా 1 ఇంచుకి ఈ విధంగా షేప్ ఇచ్చాము అంటే ఫ్రంట్లో షేప్ అనేది బాగుంటుందండి చూడ్డానికి, స్ట్రైట్గా కాకుండా చిన్నగా షేప్ వచ్చినట్టుగా ఉంటుందన్నమాట. ఫ్రంట్ నెక్ కూడా నేను జస్ట్ ఈ 3.5 ఇంచులకే బ్యాక్ ఎంతైతే పెట్టానో ఫ్రంట్ కూడా అంతే పెడుతున్నానండి, పైకి అన్నమాట. సో బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి ఉన్న ఈ విధంగా మనము ఏమేమి మార్కింగ్స్ వేసుకోవాలో చూసుకొని ఇలా చేసేసుకొని యాజ్ it is దీన్ని కూడా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇది నెక్కు షోల్డర్కి వచ్చేసి మనము నెక్కు షోల్డర్ ఎక్కువ ఉంటుంది కదా దీనికి, సో నెక్కుకు అయితే 4 ఇంచీలు, షోల్డర్కి 3 ఇంచీలు పెట్టుకున్నాము. చంక లోతు వచ్చేసి 1 ఇంచీకి తీసుకున్నాము. ఇది ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ కాబట్టి ఈ విధంగా 2.25 ఇంచి వెడల్పు వచ్చేలాగా తీసేసి ఇలాగా మనము ఈ పీస్ని అయితే తీసేసి నీట్గా పక్కన పెట్టేసుకోవాలి. చూడండి ఇలా చంకలో కూడా జస్ట్ ఒక పాదం మందము ఇలా కటింగ్ చేసేసుకుంటే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. చూడండి ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. మిగిలిన క్లాత్లో నుంచి హ్యాండ్స్ని కటింగ్ చేయాలి. హ్యాండ్స్ కూడా 10 ఇంచీలు వచ్చేలాగా పెట్టమన్నారండి కస్టమరు. సో కాబట్టి దానికి తగ్గట్టుగానే మనము 1 ఇంచి కుట్లలేక కలిపేసి 11 ఇంచీలకి ఇలాగా మార్కింగ్ వేసుకున్నాను. చంక డౌన్ వచ్చేసి 3 ఇంచీలకు మార్కింగ్ వేశానండి. ఎందుకంటే వాళ్ళకి చంక రౌండ్ చుట్టూ కూడా వచ్చేసి మనకు 7.5 ఇంచీలు అనేది వచ్చేసింది. సో అందుకని 3 ఇంచీలకు డౌన్ చేశాను. అదే 3 ఇంచీలు డౌన్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి పైన గీత నుంచి కింద గీతకి చంక రౌండ్ ఎంత ఉంది అని మార్కింగ్ చేసుకున్నాను. కింద హ్యాండ్ లూజుని మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా కుట్ల కోసం 2 ఇంచీలు, పైన కింద కూడా 2 ఇంచీలు వచ్చేలాగా మార్కింగ్ వేసుకొని స్టార్టింగ్ నుంచి 1.5 ఇంచీలకు మార్కింగ్ చేసుకొని ఇలాగా చిన్నగా కర్వ్ షేప్ లాగా ఇట్లా హ్యాండ్తో ఫ్రీ హ్యాండ్తోని ఇలాగా మనము హ్యాండ్ని ఈజీగా డ్రా చేసేసుకోవచ్చండి. చూడండి తర్వాత ఈ చంక లూజ్ని హ్యాండ్ లూజ్ని స్కేల్తో ఈ విధంగా కలిపేసుకున్నాము అంటే హ్యాండ్ కటింగ్ అనేది సింపుల్గా అయిపోతుందండి. చూడండి, హ్యాండ్ కూడా కటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. హ్యాండ్ చంకలు మనం హ్యాండ్కి లోతు తీసుకుంటాం కదండి, నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు తీసుకుంటున్నాను. జస్ట్ ఊరికే చూడండి మీకు చూపిస్తున్నాను. నేను లైనింగ్ అతికిన తర్వాత స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు చంక లోతు అనేది తీసుకుంటానండి హ్యాండ్కి. చూడండి, ఫ్రంట్ పార్టు ప్రిన్సెస్ కట్తోని, back part boat neck, front రెండు బ్యాక్ రెండు కూడా బోట్ నెక్కే ప్రిన్సెస్ కట్తోని బ్లౌజ్ అయితే కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ క్లాత్ చూడండి, ఇది మనకు బార్డర్ వచ్చింది కదా, ఈ బార్డర్ అనేది హ్యాండ్స్కి వేసేసుకోవాలి. సో దీని ప్రకారం మనము కటింగ్ అనేది చేసుకోవాలండి. ఫస్ట్ అయితే నేను హ్యాండ్స్కి తీసుకుంటున్నాను, బార్డర్ ఉన్న వైపు. బ్లౌజ్ ఏమో పెద్దగానే ఉంది. సో హ్యాండ్స్కి అయితే లైనింగ్కి అయితే పీస్ పడుతుంది కదా, ఆ పీస్ని కూడా చూసుకొని అడ్జస్ట్మెంట్ చేసుకొని ఇలాగా కటింగ్ అయితే చేసుకోవాలి. ఇది వచ్చేసి బ్యాకు ఫోల్డింగ్ వైపు పెట్టుకోవాలండి, ఎందుకంటే ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఓపెన్స్ ఫ్రంట్ వైపుకి వచ్చేలాగా పెట్టుకొని హ్యాండ్స్ అన్నీ కూడా చక్కగా చూసుకొని క్లాత్లు ఎక్కడెక్కడ సరిపోతాయో నీట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని మెయిన్ పీస్కి అనేటివి పీసులు పడకుండా లైనింగ్ పీస్కి ఒకటే పీస్ పడేటట్టు కటింగ్ చేసుకుంటున్నాను. అంటే హ్యాండ్స్ కండి, హ్యాండ్స్కి మాత్రమే పీస్ పడతాయి, మిగిలిన ఏ పార్ట్లో కూడా పీసులు అనేటివి పడవు. ఇలాగా కట్ చేసుకొని లైనింగ్ ఎక్కువే కట్ చేసుకోవాలండి, ఒక హాఫ్ ఇంచి 1 ఇంచ్ అలాగా. మనం లైనింగ్ జాయిన్ చేసేసి పెట్టుకున్న తర్వాత మనము మిషన్ మీద జాయిన్ చేసేసుకున్న లేదా లైనింగ్ అటాచ్ గమ్ పెట్టి అటాచ్ చేసుకున్న తర్వాత నీట్గా ఎక్స్ట్రాస్ అన్నీ కటింగ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలాంటి ఫ్యాబ్రిక్స్ అయినా సరిపోతుంది, కానీ కొన్ని జారే క్లాత్లు అయితే మరీ కరెక్ట్గా కట్ చేసామంటే లైనింగ్ అతికేటప్పుడు ప్రాబ్లం అయిపోతుంది. అందుకని చూసుకొని ఒక హాఫ్ ఇంచి 1 ఇంచి ఎక్స్ట్రా వచ్చేలాగా పెట్టి కటింగ్ చేసేసుకోవాలండి. చూడండి, మొత్తం కూడా hands, back part, front part అన్నీ కూడా కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయాయి. మెడ పీసులకైతే నేను వీళ్ళైతే కస్టమర్ పోట్లీ బాల్స్ పెట్టి స్టిచ్చింగ్ చేయమన్నారండి శారీ కలర్తోని. ఇంకా పోట్లీ బాల్స్ చేసుకుని బ్లౌజ్ని అయితే స్టిచ్చింగ్ చేయాలి. ఇంకా మీ నెక్ పీసులన్నీ కూడా హెమ్మింగ్ పట్టీలే, అందుకోసం అనేసి ఈ విధంగా లైనింగ్ పీసులను తీసుకుంటున్నాను.